చెప్పేసి ఉపాధ్యక్షుడు మహారెంపారు మాట్లాడవలసింది అభ్యర్థన వహించండి చక్కరపాణి గారికి మేము ఎన్నో ఏళ్ళ నుంచి కులము కోసం చాలా కష్టపడినదానికి ఈరోజు ఎన్నో కార్యక్రమ సేవా కార్యక్రమాలు కూడా పాల్గొన్నాం ఏదో విధంగా ఈ కులానికి మేలు చేయాలని ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యవర్గ సభ్యులు కాకుండా మిగతా నలుమూల నుండి వచ్చిన కార్యకర్తలు మొత్తం కుల బాంధవులు అందరూ కూడా ఏకగ్రీవంగా నూతన దేశంగా ఎన్నుకున్నందుకు వారికి వారి కుటుంబాలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు కొన్ని కారణాల వల్ల జిల్లా అధ్యక్షునిగా మా కుల పెద్దలు ఈ సంఘంలో ఉన్న కుటుంబ సభ్యులంతా కూడా కార్యవర్గ సభ్యులు ఈసీ మెంబర్సు మరి ఉపాధ్యక్షులద్దరూ కలిసి జిల్లా అధ్యక్షుని ఎన్నుకోవడం మంచి పరిణామం ఈ ఉమ్మడి జిల్లా కానీ మరి సత్యసాయి జిల్లా కానీ వడ్డీర్ల పట్ల సిద్ధశుద్ధితో ప్రతి ఒక్క వాళ్ళు వారి వారి సమస్యలపైన కులానికి అండగా ఉండి సీనియర్ నాయకుడు కులానికి ఎంతో సేవ చేసిన మరి గౌరవ ఉత్తన్న గారిని ఈరోజు జిల్లా అధ్యక్షుని ఎన్నుకోవడం కార్యవర్గం కార్యవర్గానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు పెద్దలు వారికి అన్నీ తెలుసు ఎంతో అనుభవం ఉంది కులానికి ఏ విధంగా చేయాలా అనే అభిప్రాయంతోనే ఆయన్ని ఈరోజు ఎన్నుకోవడం నాకు కూడా సంతోషాన్ని ఇస్తుంది భవిష్యత్తులో కుల సమస్యల పైన మరి రాజ్యాధికారంలో మా కులానికి ప్రాతినిధ్యం వహించాల అవకాశం కల్పించాలని చెప్పేసి ఉమ్మడి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ కూడా మేము రిఫరెన్ఎం చేస్తాము మాకు సంఘ పోరాటంతో ఇక స్థలాన్ని కేటాయించారు ఆ స్థలాన్ని కార్యరూపం దాల్చి భవిష్యత్తులో కళ్యాణ మండపం హాస్టల్ వసతి తదితర వాటి మా మున్ముంద కార్యక్రమం వీటిపై స్థానిక ఎమ్మెల్యే స్థానిక మంత్రులు ఎంపీలతో కలిసి మేము వినతి పత్రాన్ని సమర్పించుకొని వాటిని సాధించేదానికి మా కమిటీ సభ్యులందరూ ఏకతాటిపై నిర్ణయాలు తీసుకొని ఎలాంటి స్వార్థపూరిత పనులకు కానీ రాజకీయాలకు కానీ ఈ సంఘాన్ని ఉపయోగించుకోకుండా భవిష్యత్తులో కులాన్ని అభివృద్ధి చేసే దిశగా సంఘాన్ని ముందుకు తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తుంది బలంగా ఉండాలని చెప్పేసి ఇప్పటి అయినా కానీ బలం అంటే ఏమి ఐదేళ్లలో ఇంకా కొంచెం బలం తీసుకురావాలని చెప్పేసి మీ పేరు పేరున అందరికీ కూడా ఇక్కడ కార్యవర్గ సభ్యులందరికీ కూడా మనతో పాటు ఇంకా గ్రామాలల్లో జిల్లాలో నలుమూల నుంచి ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మన మన కులాన్ని ఉద్దేశించి మాట్లాడి ఎక్కడ కూడా సమస్యలు ఉంటాయి లేని ఉండవు అవన్నీ పరిష్కరించుకొని గ్రామాలలో చర్చ చేసుకొని మన కులాన్ని ఐక్యతంగా తీసుకురావాలని చెప్పేసి మీ మనందరినీ కూడా పేరు పేరున నేను తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు ఆ ముందు ఎన్నుకున్న అబ్జెక్షన్ వలన అట్లా చేయకుండా ఇప్పుడు ఏ విషయమైనా కానీ ప్రతి ఒక్కరిది ఫోన్లు ఉంటాయి ఫోన్లు మీ దగ్గర ఉంటాయి కాబట్టి మీరు మాకు ఏ విధంగా రాజకీయంగా కానీ మన సమస్యల పైన పక్క పక్కన కానీ ఏదైనా సమస్య వచ్చిందంటే మాకందరికీ ఒక్క మాట తెలియజెపు తెలి తెలియజేస్తూ అదేవిధంగా రాజకీయంగానే మనం ఏ పార్టీలోనూ ఉండొచ్చు మనం మన కులమనే కులం అనేది మనకు చాలా ముఖ్యమైనది కాబట్టి మనమందరము ఒక తల్లుల పిల్లలుగా ఉంటామని కోరుతూ అదేవిధంగా అట్లే పద్ధతిగా అంగనించి మన కార్యవర్గం బాగా నడిపిస్తామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుసు